వేములవాడ గోశాల మనం ఉండడం జరిగింది. వేములవాడ గోశాలలో అనేక నెలల నుంచి అనేక కోడెలు మృత్యువాత పడతా ఉన్నాయి. ఆ మృత్యువాత నిరంతరం కూడా ప్రక్రియ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంతవరకు కూడా ప్రభుత్వం చలనం లేకుండా నిన్నటి రోజున ఈ రోజు కూడా కొన్ని కోడెలు కూడా మరణించినట్టు మనకు విషయం తెలుస్తా ఉన్నది. అనేక కోడెలు కూడా అనారోగ్యం గురవుతా ఉన్నాయి. ఇక్కడ వెటర్నరీ డాక్టర్ కూడా లేని దృష్టి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అనేక రాజన్నకు కోడె మొక్కులు చెల్లిస్తే కోటి వరాలు ఇచ్చే దేవునిగా పూజలు అందుకుంటున్నారు. వేములవాడ పుణ్యక్షేత్రంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ దక్షిణ కాశీ రాజన్న క్షేత్రంలో గోశాలకు ఈరోజు పట్టించుకోకుండా అనేక ఈరోజు కోడెలను మృత్యువాకు కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు వీరు చేస్తున్న దృష్టి మనం చూస్తా ఉన్నాం. కోడెలు అనేక మృత్యువాత పడతా ఉన్నాయి. అనేక ఘటనలు, అనేక కథనాలు కావచ్చు, టీవీల్లో కావచ్చు, పేపర్ మాధ్యమాలు కావచ్చు, అనేక ఘటనలు వస్తా ఉన్నా కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? ఇక్కడ ఉన్న ప్రభుత్వ విప్ కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ కోడెలకు కూడా కాపాడలేని దుస్థితిలో ఉన్నారంటే మీ యొక్క పనితనం ఏ విధంగా ఉందో ఈరోజు చూస్తా ఉన్నాం. ముమ్మాటికి హిందువుల మనోభావాలు కించపరిచే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు చేస్తా ఉన్నారు. అనేక కోడెలు పాపం వారి మూగ జీవాలకు, వారికి మూగ జీవాలకు అనేక నరకయాతన పడి చనిపోతా ఉంటే ఎందుకు ఇంతవరకు కూడా ఒక నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా అడుగుతాం. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ యొక్క సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే వరకు మేమందరం కూడా రాజన్న భక్తులుగా అందరూ కూడా ఈ యొక్క సమస్యను కోసం కొట్లాడే విధంగా ముందుకు వస్తారని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చిన్న చిన్న కోడెలు ఆ ఒక్క కెపాసిటీ సరిపోకుంటే మీరు ఇంకో గోశాలను ఏర్పాటు చేయాలి. పూర్తి స్థాయిలో సమస్యను పరిష్కరించాలి. కానీ ఆ యొక్క సమస్య జరిగినప్పుడు పేపర్లో, టీవీలో వచ్చినప్పుడే మీరు ముందుకు రావడం, తర్వాత సమస్య సద్దుమణిగించడం. కానీ ఈ రోజు కూడా నిన్నటి రోజున కొన్ని కోడెలు మృత్యువాత పడడం జరిగింది. ఈ రోజు కూడా కొన్ని కోడెలు మృత్యువాత జరిగింది. ఇది మీ యొక్క ప్రభుత్వానికి మంచిది కాదు. మీకు ఆ యొక్క ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమస్యను వెంటనే ఫుల్ స్టాప్ పెట్టి ఈ యొక్క కోడెలు కాపాడాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కోడెలు కూడా కాపాడలేని దుస్థితిలో ఈరోజు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస ఉన్నారని వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, మీరందరికీ కూడా ఆలోచన చేయాలని మేము తెలియజేస్తా ఉన్నాం. రాజన్న కోడెలకు వెంటనే రక్షణ కల్పించి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ MRK Voice, me MRK. Please subscribe, share.